శ్రీమన్నారాయణ. నేను గోవిందమాల గురుస్వామిని, గ్యారా గోపాల్, Govinda Mala Deeksha Hyderabad. మనము చాలా చోట్లకి, బ్యాంకులకి, అటు టెంపుల్స్కి, ఎక్కడికి అటు వెళ్ళినప్పుడు అక్కడ ఒక సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు. వాళ్ళు మనల్ని చెక్ చేస్తూ ఉంటారు. అప్పుడు మనం విసుక్కుంటాం, ఏంటి నేనేంటి, నా దగ్గర ఏముంది చెక్ చేయడానికి, నేను అలా ఇలా కాదా అని మనం అతను విసుక్కొని మన హోదా చెప్తాం. నేను ఎవరో తెలుసా, నేను పలానా, నేను చాలా గొప్పవాడిని, అది ఇది, నన్ను చెక్ చేస్తావా అని బెదిరిస్తూ ఉంటారు. ఒక నిమిషం ఎందుకు ఆలోచించరండి? ఆయన డ్యూటీ ఆయన చేస్తున్నాడు. అతను ఎవరైతే పెట్టుకున్నారో అతనికి భార్య పిల్లలు ఉన్నారు, అక్కడ ఉద్యోగం చేస్తున్నాడు. అతను యజమాని ఎలా చెప్తే అలా. ఇప్పుడు ఒక బ్యాంక్ వెళ్తే బ్యాంక్లో ఉన్న మేనేజర్ ఇలా ప్రతి వాళ్ళని నువ్వు చెక్ చేయాలి అని అంటే నువ్వు చెక్ చేస్తారు, అది వాళ్ళ డ్యూటీ. మనం ఎందుకు వాళ్ళకి సహకరించం? కాబట్టి ఈసారి అలా చేయకండి. వాళ్ళ డ్యూటీ గమనించండి. మీరే చెక్ చేస్తే చేతులు పైకి ఎత్తి చక్కగా మీ దగ్గర ఉన్నది చెక్ చేసే విధంగా అది కోఆపరేట్ చేయండి. అంతేగాని వాళ్ళ మీద మన ప్రభావం చూపించి వాళ్ళ పొట్ట కొట్టకూడదండి, ఇది కరెక్ట్ కాదు. కాబట్టి దయచేసి మన గోవిందులు అందరికీ చెప్తున్నాను, మీరు ఎక్కడికి వెళ్ళినప్పుడు ఎవరైనా సెక్యూరిటీ రీజన్స్ ఉన్నా సెక్యూరిటీ రీజన్ని ఖచ్చితంగా మీరు పాటించండి. అది మీ బాధ్యత. మీ హోదా మీకు దానికి సంబంధం లేదు. మీరు హోదా చూపించి బెదిరించాల్సిన అవసరం లే. మీరు ఒక్క 2 నిమిషాలు కోఆపరేట్ చేస్తే మీకు అన్ని విధాలా వాడు బాగుంటాడు, మనం బాగుంటాం. కాబట్టి సరే ఎప్పుడైనా అలా కోఆపరేట్ చేయండి, అది మన బాధ్యత. గమనించండి. జై శ్రీమన్నారాయణ.